Hello friends, welcome back to our channel. Taiwan యొక్క టీఎస్ఎంసీ తన తాజా చిప్ మేకింగ్ ఫౌండరీని ఫిబ్రవరి ఇరవై నాలుగున జపాన్లోని క్యూషు ద్వీపంలో ప్రారంభించనుంది. అయితే యునైటెడ్ స్టేట్స్లోని ఒక ప్లాంట్ మరింత ఆలస్యం అవుతుందని కంపెనీ గురువారం తెలిపింది. Taiwan semiconductor manufacturing company Apple మరియు ఎన్విడియాలను క్లయింట్లుగా పరిగణిస్తోంది. స్మార్ట్ ఫోన్ల నుంచి కార్లు మరియు క్షిపణుల వరకు ప్రతి దానిలో ఉపయోగించే ప్రపంచంలోని సిలికాన్ పొరల ఉత్పత్తిలో సగానికి పైగా నియంత్రిస్తోంది. ఈ సంవత్సరాలలో టీఎస్ఎంసీకి ప్రాథమిక తయారీ స్థావరమైన సాంకేతికత దిగుమతి పరిమితులు, వాణిజ్యం మరియు తైవాన్పై ఇద్దరు తలపడడంతో కంపెనీ యునైటెడ్ స్టేట్స్ మరియు చైనాల మధ్య భౌగోళిక రాజకీయ గొడవలను నావిగేట్ చేయాల్సి వచ్చింది. గురువారం నాలుగవ త్రైమాసిక ఆదాయాలపై పెట్టుబడిదారుల పిలుపు సందర్భంగా చైర్మన్ మార్క్ లియు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న జపాన్ ఫౌండరీ ప్రారంభోత్సవం అధికారిక తేదీని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని అని ప్రకటించారు. జపాన్లో మేము ఒక ప్రత్యేక టెక్నాలజీ ఫ్యాబ్ని నిర్మిస్తున్నాం. కుమామోటోలో ఇది పన్నెండు మరియు పదహారు నానోమీటర్లు మరియు ఇరవై ఎనిమిది మరియు ఇరవై రెండు నానోమీటర్ల ప్రక్రియ సాంకేతికతను ఉపయోగించుకుంటుంది అని లియు చెప్పారు. మేము ఈ ఫ్యాబ్ కోసం వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై నాలుగున ఓపెనింగ్ వేడుకను నిర్వహిస్తాం మరియు రెండు వేల ఇరవై నాలుగు నాలుగో త్రైమాసికంలో వాల్యూమ్ ఉత్పత్తి ట్రాక్లో ఉంది. నేటి విచ్ఛిన్నమైన ప్రపంచీకరణ వాతావరణంలో మా కస్టమర్ల నమ్మకాన్ని పెంచడానికి, మా భవిష్యత్ వృద్ధి సామర్థ్యాన్ని విస్తరించడానికి మరియు మరింత ప్రపంచ ప్రతిభావంతుల కోసం చేరుకోవడానికి మా గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ పాదముద్రను విస్తరించడం మా వ్యూహం అని లియు చెప్పారు. యుఎస్ లియులో ఆలస్యం కూడా తెలిసింది, కానీ దాని రెండవ అరిజోనా ఫౌండరీని పూర్తి చేయడం రెండు వేల ఇరవై ఏడు లేదా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆలస్యమవుతుందని అతను చెప్పాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.